జోగులాంబ గద్వాల జిల్లాలో నకిలీ అల్లం పేస్ట్ అమ్ముతున్న ముఠాలను పోలీసులు పట్టుకున్నారు. నకిలీ అల్లం తయారు చేయడానికి అవసరమైన ముడి సరుకులను నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్నారు. గద్వాల పట్టణంలో శ్రీవాసవి డైమండ్ బ్రాండ్ పేరుతో కల్తీ అల్లం వెల్లుల్లి పేస్ట్ డబ్బాలను అమ్ముతున్నట్లు పోలీసులు గుర్తించారు. మోసానికి పాల్పడుతున్న ముగ్గురిపై కేసు నమోదు చేసి కల్తీ అల్లం వెల్లుల్లి మిశ్రమాన్ని రవాణాకు ఉపయోగించిన బొలెరో వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. శ్రీవాసవి, డైమండ్ రెండు సంస్థల్లో సోదాలు జరిపి అల్లం వెల్లుల్లిని వినియోగించకుండా కేవలం వెల్లుల్లి పొట్టు, యాసిడ్స్, రసాయనాలు వాడుతున్నట్లు గుర్తించామన్నారు. ఫ్యాక్టరీ నుంచి సుమారు 2.5 క్వింటాళ్ల నకిలీ పేస్టును స్వాధీనం చేసుకున్నట్లు గద్వాల ఇన్స్పెక్టర్ తెలిపారు. దాని విలువ 1,50,000 ఉంటుందన్నారు. ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని తెలిపారు.
పార్క్ అని ఉంది. ఇక్కడ వీళ్ళు కూడా ఇక్కడ సంబంధించిన వాళ్ళను కూడా సయ్యద్ ఖాజా హమీర్ గంజిపేట, ఇతను కూడా ఒక చిన్న హౌస్లో ఇలాంటి ప్రొడక్ట్స్ పెట్టేసి ఈ పౌడర్తో ప్లస్ కెమికల్, ఈ రెండు కెమికల్స్ మీకు కావాలంటే ప్రాక్టికల్ కూడా చూపించగలుగుతాం. ఈ రెండే ఉంటాయి దీంట్లో. అది జస్ట్ అల్లం వెల్లుల్లి పొట్టు కానీ అల్లం వెల్లుల్లి పొట్టు ఉంటుంది, అల్లం పొట్టు కూడా ఉండదు. వెల్లుల్లి పొట్టుతోటి వీళ్ళు కూడా తయారు చేసేసి అమ్మడం జరుగుతుంది. దీన్ని తినడం వల్ల చిన్నపిల్లలకి ప్రాబ్లమ్స్ వస్తాయి, హెల్త్ ప్రాబ్లమ్స్. కేజీకి ఒక 10 రూపీస్ 15 రూపీస్ ఖర్చు అవుతుంది. ఇలాంటి వీళ్ళు ప్రొడక్ట్స్ చేస్తున్నారు కాబట్టి ఇలాంటివి ఎక్కడ కూడా జరగకుండా పబ్లిక్ ఎలాంటి అల్లం ప్యాకెట్లు కానీ ప్యాకెట్ బ్రాండెడ్ లేకుండా కొనకూడదని పబ్లిక్ విజ్ఞప్తి చేస్తున్నాం.